MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
10 గంటలకే 10 టిప్పులు, 10 టిప్పులు వేసాం. అబ్బబ్బ,
ఇదిగా మీ శబరిగిరి బస్ సర్వీస్ చూడు ఎలా కలకలాడిపోతుందా.
మరి ఏమనుకున్నావు? అద్దా మన ఫిగర్ వాల్యూ.
నీ ఫేస్ వాల్యూ.
నీ ఫిగరు కాదు, నీ ఫేసు కాదు, మా గణేష్ ఫేసే.
అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి. అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి. అన్నా ఏ ఊరెళ్ళాలన్నా?
కడియం వెళ్ళాలి.
రా అన్నా, మన శబరిగిరి బస్ రెడీగా ఉందే.
ఏం గణేష్, ముందు సీటు ఖాళీయా?
డ్రైవర్ సీట్ ఖాళీ చేసి నీకు ఇస్తారా అన్న? ఏంటట్టా కూకుండిపోయావు?
మా ఆయన రావాలి.
ఆయన ఎప్పుడో శబరిగిరి ఎక్కిచ్చేసా, మీకోసం ఏంటి పదండి.
అన్ని బస్సులోని జనాన్ని దీనిలో ఎక్కిచ్చేస్తున్నాడు ఆ గణేష్. ఎక్కమ్మా ఎక్కమ్మా, చెబితే వినావు కదమ్మా. వద్దమ్మా, ఆగమ్మా, ఖాళీ లేదమ్మా.
తప్పుకోవయ్యా, గణేష్ పంపాడు.
ఎక్కడికో ఖాళీ లేదురా, నేను ఎక్కడెక్కడరాప్పా.
ఇగో అన్నా, అన్నా నువ్వు కిందకి రా అన్న, ఖాళీ అవుద్ది. నువ్వు రా, ఇటు పక్కకి రా చెప్తాను. మీరు ఎక్కడమ్మా? ఇగో జరగన్నా.
అరే ఎక్కించొద్దురా, నా మాట వినరా.
ఎక్కడమ్మా? ఎక్కడమ్మా? ఎక్కండి, ఎక్కడమ్మా? ఇగో జరగండి పక్కకి, నలుగురు ఎక్కుతారు. అన్న ఇప్పుడే వచ్చేస్తానా. ఓకే, ఒక అరటాకులు కట్టుందన్న, ఇగో వచ్చేస్తాను ఇప్పుడే.
పిడతలో నిప్పు దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. పిడతలో నిప్పు దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. పిడతలో నిప్పు దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. కరకరమనే తమాసా మనసు లేపే మసాలా, చిప్పలో పోసి కర్రెట్టి కొట్టి నోట్లో వేసుకుంటే అదురుద్ది నీ కప్పు. పిడతలో నిప్పు దాని కింద పప్పు.
ఎవరు అక్కడ బస్ స్టార్ట్ చేసింది?
సౌండ్ హంగే కాదు, హింగే కుర్మా జరుగుతున్నామే.
నువ్వు కుర్మా జురడం కాదు, మొత్తం బస్ స్టాండే జురుతున్నట్లుంది. అయినా ఎర్రబొట్టు తీసేయచ్చు కదా.
Sentiment sentiment.
Sentiment కాదు, రెడ్ లైట్ అనుకుని ఎదరొచ్చే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
మంది ఇటండి శబరిగిరి. ఏటే మీద పడి తెగ రాసేసుకుంటున్నావు?
అవును, ఈయన పెద్ద మైసూర్ శాండల్ సోపు నా ఒళ్ళు తెల్లగా అయిపోద్దని రాసుకుంటున్నాం.
ఆహా,
ఇదిగో ఆ సప్తగిరి బస్ ఎక్కే వాళ్ళకి కారం ఎక్కువ వేస్తున్నాను, మీ శబరిగిరి బస్ ఎక్కే వాళ్ళకి నెయ్యి ఎక్కువ వేస్తున్నాను. అందుకే మీ బస్సుకి గిరాకీ ఎక్కువ.
ఊరుకోయే, మన అరుపే మన గెలుపు. అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి.
పిడతలో నిప్పు దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. కరకరమనే తమాసా మనసు లేపే మసాలా.
అదిగో పడవ, మళ్ళీ రాని తడవ, నాతో పెట్టుకో గొడవ.
రండి బాబు రండి, ఈ మరుగుదొడ్డి అలిగి ముగ్గెట్టినట్టుంటది. వచ్చి నేను కంప్యూటర్ కూడా చేస్తున్నాను. ఒక పని మీరు చేసుకుంటే అన్ని పనులు అదే చేస్తుంది. టిక్కెట్ 1 రూపాయి. ప్రతి నెలాఖరికి డ్రా తీస్తాను. తగిలిన అదృష్టవంతుడికి ఇత్తడి బింది ఇత్తడి సొంపిస్తాను.
ఒరే బావా ఆగరా, ఎక్కడికే డబ్బులే?
డబ్బులా? ఎల్లుండి తలా.
ఓ బావా, నెత్తి మీద టోపీ, కళ్ళ కళ్ళ చూడు, చేతిలో సిగరెట్, కింద కరువు. ఒరే ఎల్రా కంపల్సరీ చూసుకోరా. ఒరే అమ్మ గుంటూ వెళ్ళిపోతున్నాడు అబ్బాయి. ఏటేశారా రే?
क्या रे, टिप्पू टी स्टॉल में एक कप चाय नहीं, चिप्पा बिरयानी नहीं। ये सप्तगिरी बस में बिरयानी राइस बैग आना, ये शबरगिरी बस में चाय पत्ती आना। दोनों बस लेट हो गया, मेरा बिजनेस कंप्लीट खराब हो गया।
ఇక్కడ పెళ్లి పార్టీ కూర్చోబెట్టా చూసేవేటి?
मुझको मालूम नहीं, బిర్యానీ రైస్ ఆనా.
చెప్పేది వినిపించుకోవేటి? నేను పెళ్లి పార్టీ గురించి మాడతావు, బిర్యానీ గురించి మాడతావు.
ఏటి ఇక్కడ కూర్చున్న మ్యారేజీ పార్టీయా?
నువ్వు కానీ చూసావా?
ఆ సప్తగిరి బస్ ఎక్కేశారుగా.
ఏటా సప్తగిరి ట్రావెల్స్? ఆ పార్టీ నేను తీసుకొస్తా, తీసుకెళ్తారా?
వాళ్ళే వచ్చి తీసుకెళ్లారు.
అయిపోయినా సొంపెరగాళ్ళు రే.
అరే అరే అరే, ఏ దాల్ పప్పు గుడియా బాదం పప్పు గుడియా క్యోం బోల్తీ?
తెలిసిందే పోలాను.
ఏం తెలిసింది? నాకు తెలుసు, నేను చెప్పలేకనా? అటు తలపోయినా ఊరుకుంటాడు, టికెట్ మీద 10 పైసలు కమిషన్ పోయినా గిజగిజలాడిపోతాడు, ఒక్క ప్యాసింజర్ మిస్ అయినా బాధపడిపోతాడు. నువ్వేమో వాడిని రెచ్చగొట్టి పంపించావు. అసలే ఆ సప్తగిరి వాడికి శబరిగిరి వాడికి లడాయి లట్ఫెట్. ఇప్పుడు వీడు పోయి ఏం ధామ్ ధమాలు చేస్తాడో ఏమో.
ఏటమ్మా మిమ్మల్ని నేను అట్టుకొస్తే ఈ బస్ ఎక్కారేటి? ఇది ఆన మామూలు బస్సు అనుకున్నారా? పోయిన మంగళవారం రావులపాలెంలో బ్రిడ్జిని గుద్దితే 150 మంది మీలాగే మ్యారేజ్ పార్టీ అవుట్.
ఆ రెండు టికెట్లమ్మా.
రెండు టికెట్లేటి? పిల్లకి అర టికెటేగా.
పెద్ద మనిషి అయిన పిల్లకి హాఫ్ టికెట్.
పెళ్లి కాని పిల్లకి అర టికెట్ అని గవర్నమెంట్ పేపర్లు వేసారు, చూడలేదా?
సరే కూర్చో కూర్చో. ఆ టికెట్ ఆ ఊరు వెళ్ళదయ్యా.
కాలయ్య బాబు కాలు
కాలా కర్ర అనుకున్నాలే. ఆ టికెట్ టికెట్ టికెట్.
ముందు మా ఆవిడ తీస్తాంది.
మీ ఆవిడ ముందు తీసుకుందా? ఆవిడ ఇందాక ఎవరో కుర్రాన్ని తీసుకుందా? తీయవయ్యా. ఎదర టైరు కింద ఒక పంది పడుకొనుంది. ఆ పంది లేచిన తర్వాతే బస్సు బయలుదేరుతుంది.
అన్నవరం పిఠాపురం. గురుగారు ఎవరండి? ఏం చెప్తాను, బ్యాగ్ తీయండి.
గణేష్ సంచి తీసుకో.
ఈ పెద్దమ్మా మళ్ళీ మనకంటే. అన్నవరం పిఠాపురం సామర్లకోట కడియం.
ఈ లోడన్నాడా బస్సు మొత్తం నింపి పూడ్చినావే, బస్సు ఉబ్బిపోయి పగిలిపోతున్నా. రైట్ సొల్లుంగారు.
ప్రయాణికులారా, బస్సు బయలుదేరటకు సిద్ధముగా ఉన్నది. మీ అందరూ మీ ఇష్టదేవాలు ప్రార్థించుకోండి. చాలా అలర్ట్ గా ఉన్నారు. Right right.
7 14 19 22 1 2 3. ఇంతకీ ఈ రోజు కలెక్షన్ ఎంత?
7,490 రూపాయలు.
ఇంతేనా?
ఇంతేనా అంటున్నారా?
ఒక్క నిమిషం. 7,490 రూపాయలు 50 పైసలు.
50 పైసలు. అవును, గణేష్ ఎక్కడ?
మరత రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి ఆమామా ఇన్ని దుడ్లు తెచ్చి ఇక్కడ పోస్తా ఉంటే మీరు ఎప్పుడు వాడిని అడుగుతారండి సారు?
సార్, వాడు సైడ్ బిజినెస్ కూడా మొదలు పెట్టాడు. భయంకరంగా కమిషన్ పెంచేశాడు. ట్రిప్ కి 5 టికెట్లు కొట్టేయమంటాడు, 100 రూపాయలు నొక్కేయమంటాడు.
మేము ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే మీరు తాను అవుతారండి సార్.
మరి నవకేడు చేస్తారా? కాకులన్నీ కలిసి అవసరం నల్లగొన్నదంతా నమ్ముతారేటి? బట్టంలో బాత్రూమ్లు కాదురా, మీ నోట్లో కదా పెనాలి సీపు కడితే గిలగలాడించాలా. లాడేటో చిన్నప్పటి నుంచి అయ్యగారికి బాగా తెలుసు. అయ్యగారండి, డాల్ఫిన్ పెనాయిల్ వచ్చిందండి. దాన్ని మన బాత్రూమ్ లో కొంత వేసేసి చీపురు కడతోటి కడిగేసేసి ఆసేతోటి అమ్మగారికి తల రుద్దేసి వెళ్ళిపోదామని వచ్చానండి.
అలాగే.
వెళ్ళొస్తానండి అయ్యగారండి.
ఫినాయిల్తో అమ్మగారికి తల రుద్దుతావా? ఇది కాకపట్టానికి వచ్చింది. దీన్ని అసలు
ఒరేయ్, నేను క్లీనర్ గా వచ్చి ఆ తర్వాత కండక్టర్ అయ్యి ఆ తర్వాత ఓనర్ అయిన ఎవరెవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి వల్ల నేను నిలబడ్డానో నాకు బాగా తెలుసురా.
మరీ అంత పొగడేయకండి sir, this is too much.
ఏదో మా పని మేము చేసుకుంటాం.
నేను చెప్పింది గణేష్ గురించి. అది సరే, కడియంలో వేసిన అరటికెలకి, రావులపాలెంలో వేసిన తమలపాకు బుట్టలకి, యానంలో వేసిన మొక్కజొన్న పొత్తుల బస్తాలకి ఇందులో లెక్క రాలేదేంట్రా?
రాలేదేంట్రా? ఇప్పుడు వస్తుంది చూడండి సార్. ఇది అరటి ఆకుల కట్ట, ఇది తమలపాకుల బుట్ట, మొక్కజొన్న పొత్తుల బస్తా వీడు వేసేశాడు.
అవునరా, ఆ అడ్డ కురసగాడి గిరాకీ ఎలా ఉంది?
ఎట్టుండు సారు, బస్సు ఎక్కేవాడదా లేడు, టికెట్ ఇచ్చేవాడదా లేడు. బస్సులో సీట్లను తీసేసి ఏ ఇసుకలారి వాడుకో ఇచ్చుకుంటే మంచిదా?
చూసి అవి దానికి కూడా పనికిరావురా, కుక్కల వ్యాన్ కింద పనికి వస్తాయి.
ఏంట్రా 10 బస్సుల కలెక్షన్ ఇంతేనా? జనం బస్సులు ఎక్కడం మానేశారా?
మన బస్సు ఎక్కడం మానేశారండి, అంతా బాబురావు బస్సు ఎక్కుతున్నారు.
దున్నపోతులాగా ఉన్నారు. మీరంతా ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా?
ఏం చేయమంటారండి, ఆ గణేష్ గారు మన బస్సుల్లో ఎక్కిన ప్యాసింజర్లు కూడా లాక్కెళ్ళి ఆడి బస్సులో కుక్కేస్తున్నాడు.
జనాలు మరీనండి, ఆడి బస్సులో నించునే వెళ్తున్నారు కానండి, మన బస్సులో స్పాంజీ సీట్లు ఉన్నాయి, రమ్మన్నా చీ కొడుతున్నారండి.
ఆ గణేష్ గారు మరీ ఓవర్ అయిపోతున్నాడండి. మీరు ఒకసారి ఆ బాబురావు గారితో మాట్లాడాలా.
బాబురావు గారేంట్రా గారు? ఆడికి కూడా గారైతే నాకు ఆడికి తేడా ఏంటి? ఆడొక ఓనరు, ఆడికి ఒక బస్సు. చెప్తాను ఆడి సంగతి. హలో
హలో, ఎవరు మాట్లాడేది?
మేము వీరవరం వెంకట సుబ్బరాయణం మాట్లాడుతున్నాం.
అలాగా, మేము భీమవరం బాబురావు గారు మాట్లాడుతున్నాం.
గారా?
నువ్వు గారైతే మేము గారే.
ఒకప్పుడు నువ్వు నా బస్సుకి క్లీనర్ అని గుర్తుంచుకో.
బస్ స్టాండ్ లో మూటలు మూటలు మోసే సంగతి నువ్వు మర్చిపోకు.
నేను 10 బస్సులకు ఓనర్నిరా.
నీ మొత్తం బస్సులకు వచ్చే కలెక్షన్ నా ఒక్క బస్సు కలెక్షన్ తో సరిపోదురా. నాది బస్సు అయితే నీది తుస్సు తుస్సురా.
నువ్వు రక్తం తాగుతా,
పోయి నీ గుండు గొరిగిస్తారా?
నీ రక్తం తాగుతా.
Good, very good.
Doctor గారు, ప్రతిరోజు నీ గిలాస నీళ్ళు తాగుతుంటే ఇలా కడుపులో వరదలు రావా?
ఏమీ రావు. మా నాన్న రోజు ఫోన్లో విరోధితో మాట్లాడుతూ ఇన్ని నీళ్లు తాగుతున్నాడు. నీళ్లు ఎంత తాగితే హెల్త్కి అంత మంచిది. దీన్నే వాటర్ థెరపీ అంటారు.
మళ్ళీ ఈ థెరపీని ఏమంటారు?
Alcohol therapy.
మీరు ఆయనతో ఫోన్లో మాట్లాడుతూ ఇలా నీళ్లు తాగడం వల్లే మన రాష్ట్రానికి నీళ్ల కరువు వచ్చింది. అడేజా బడేజా అని ఆయనతో అరవడం ఎందుకు? ఇలా బాణలు బాణలు నీళ్లు తాగడం ఎందుకు?
లేకపోతే వాడు ఏంటి మాట్లాడేది? వాడికంటే నేనే తక్కువ. వాడు బస్సు అనరు, నేను బస్సు అనరు. వాడికంటే నాకు పలుకుబడి ఎక్కువ. వాడు పొట్టి, నేను పొడుగు. వాడికి ఒక కన్ను అక్కడ, ఒక కన్ను ఇక్కడ. కాకపోతే వాడు కొడుకు డాక్టర్ అయ్యాడు, నా కూతురు డాక్టర్ చదువుతుంది. అమ్మా సంధ్య, నీ డాక్టర్ చదువు ఎన్నాళ్ళు పూర్తి అవుతుంది?
2 years.
ఈ లోపు హాస్పిటల్ పెట్టడానికి వీల్లేదా?
How is it possible daddy?
సరే, నువ్వు త్వరగా చదువు పూర్తి చేసి హాస్పిటల్ పెట్టి నీ చేతులతో అడ్డకొరచగాడికి బైపాస్ ఆపరేషన్ చేయాలి, అది ఫ్రీగా.
ఓకే డాడీ. డాడీ, నాకు బీపీ ఆపరేటర్ కొనివ్వవా?
ఎన్ని కావాలి? 50, 60?
ఒకటి చాలు.
ఒక్కటే? ఓకే.
టిప్పు బాయ్, నీ కొట్టక పుష్పకుమానం కిందకు అక్షయ పాత్ర ఏటుంది? దొరికిందిగా, సూపర్.
అరే అరే అరే, అది మిగిలిపోయిన అడుగు మడుగురా.
ఇదిగో ఎంత పెద్ద బిల్డింగ్ అయినా అడుగు మడుగు పునాదే స్ట్రాంగ్. ఏమంటావు సిలకమ్మా?
ఏమ్రా గణేష్, బీడీ సిగరెట్ మందు ఏమీ అలవాట్లేదు. తల్లి తండ్రి అక్క చెల్లి అన్న తమ్ముడు భార్య బిడ్డలు వెనక ముందు ఎవరూ లేరు కదరా. కడుపు కట్టుకుని సంపాదించిన సంపాదన ఏం చేస్తావురా? ఏ కామ్ కరో, 1,00,000 రూపాయలు పోగు చేసి దుబాయ్కి పోయి కట్టు, నీకు మంచి కూలి పని దొరుకుతుంది.
ఏంటి టిప్పు బై తుప్పులా మాడతావు? 1,00,000 రూపాయలు కడితే అక్కడ మనం కూలి, అదే 1,00,000 రూపాయలు మనకుంటే ఇక్కడ మన యజమాని.
అచ్చి బాల్.
ఇదిగో డబ్బు.
ఏమ్రా ఇది?
తిన్నానుగా.
ఏం తిన్నావని?
అమ్మా ఇవాళనే డబ్బులు ఇవ్వతే రేపు నా కమిషన్ ఎత్తవేటి. నువ్వు నరికేసరికమ్మా, పాయింట్ కరెక్ట్ కదా. నువ్వా ఏటు మీదకెక్కేసావు?
లేకపోతే ఎన్ని రోజులు ఇలా కడుపు మార్చుకుని బ్రహ్మసార్ల నిద్ర చేస్తావు? లేకు చెప్తా, రా రమ్మంటుంటే.
నా ఇష్టం, అయినా టచింగ్ ఇచ్చేస్తావేటే?
నీకోసం ఇంట్లో మంచం నేసుంచా, మసాలా నూరించా, మజా చేసుకుందాం పదా.
ఇగో ఇగో జయలక్ష్మి, నా మాట మాటనే.
రమ్మంటుంటే. ఎహరా.
కోనసీమ కుర్రదానిరో, నా సామి రంగ కోరికెంత ఉన్నదానిరో, లేనిపోని బింకమేందిరో, నా సామి రంగ కోరి వస్తే చూడవేందిరో.
ఏడు వెళ్ళిపోయాడా?
అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం.
అప్పుడే కోడి కూసిందా?
దా వెళ్దాం.
ఆ బస్సులో ఖాళీ లేదయ్యా.
నీకోసం కోసం సీటు నాకు నువ్వు వచ్చే చెప్తా. అన్నవరం పిఠాపురం. అయ్యా రండి రండి పిఠాపురం మీరు రండి చెప్తాను. కడి అమ్మ మొత్తం బస్ అంతా మీ ఖాళీ అమ్మ, రండి చెప్తాను.
బస్సులో సీట్లు ఖాళీ లేవు.
అరే బస్ అంతా ఖాళీ, పెద్దవాడికి టికెట్ కొట్టరా.
ఎక్క, ఎక్క, ఎక్క. ఏంటి ముసలిదానిక బస్సు ఊరు చేరేలోపే బాధ్యత అనేసి ఎలా ఉంది?
నాలుగు మంచి మాటలు మాడచ్చు కదరా. నువ్వు ఏకం రే పైకి రే జాగ్రత్త రే.
ఏమ్మా
టికెట్ లోపలికి కొట్టమంటావా బొమ్మ, ఏకంగా పైకే కొట్టమంటావా?
చూశారండి ఆ గణేష్ గారిని ఎలా ఎక్కించేస్తున్నాడు?
3 బస్సులు జనాలు ఒకే బస్సులో ఎక్కించేస్తున్నాడు.
మీరు వెళ్ళండి రా, నేను వెళ్ళి బస్సు ఎక్కేసి ఆ సంగతి చెప్తాను.
పదండి పదండి, ఎక్కాలి ఎక్కాలి ఎక్కాలి.
దిగు. ఎరా, మా బస్సులో జనాన్ని మీ బస్సులో ఎక్కిస్తావా? ఉండు, పోలీసు రిపోర్ట్ ఇస్తాను.
కోట కడియం యానం పాలెం రాజ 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 రాజ.
నేను నేను ఏమిటా రండి రండి రండి, నన్ను ఎక్కించేశారా బస్సులోకి? రండ్రా.
చూశారా, మిమ్మల్ని లోపలేసేసాడు.
మేము చూసాం కాబట్టి సరిపోయింది, లేకపోతే మీరు బొబ్బర్లంకి వెళ్ళిపోయేవాళ్ళు.
అబ్బాబాబాబా, ఆగండి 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 ఆగండి. శుభవా అంటూ పెళ్లి చూపులకి పార్టీని తీసుకొస్తుంటే వేధవ శకునం ఎదురైంది. చూడమ్మాయి, నీలాంటి వాళ్ళు 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు బయటికి రాకూడదు. ఎందుకంటే అప్పుడు మాలాంటి వాళ్ళు బయటికి వెళ్లే సమయం కాబట్టి మీరు ఇంట్లోనే తగలడితే మాలాంటి వాళ్ళకి ఎటువంటి అరిష్టం ఉండదు.
అవునండి? ఓహో, అయితే ఆ సమయంలో మీరు కూడా బయటికి రాకూడదు అనమాట.
ఏమిటయ్యా, ఎందుకు?
ఎందుకేమిటండి, ఒంటి బ్రాహ్మడు ఎదురు వచ్చినా కూడా పరమ దరిద్రం అని చెప్పారు కదండి. ఆ సమయంలో మీరు కూడా ఇంట్లో అటక పైన తగలడితే మంచిది, అరిష్టం ఉండదు.
ఏమిటి ఈ ఘనాపాటికి దానికి పోలిక? పెళ్ళైన మరుసటి రోజే గోదాట్లో బస్సు ముంచేసి భర్తతో సహా పెళ్లి వాళ్ళందరినీ పొట్టను పెట్టుకుంది. ఇదొక్కతే బయటపడింది. ఈ ఘనాపాటికి దానికి పోలిక?
ఘనపాటి గారు, ఈవిడ పెళ్లికి ముహూర్తం పెట్టింది మీరే కదా?
అవునవునవును, నేనే.
అంటే ఈవిడ బతుకు నాశనం అవడానికి కారణం మీరు మీ ముహూర్తమైన.
ఏమిటయ్యా నువ్వు?
అది కాదండి, ఈ విషయం ఊళ్ళో వాళ్ళ తెలిసింది అనుకోండి అనుకోండి అనుకోండి. మీరు పౌరోహిత్యం మానేసి ఇదే బస్ స్టాండ్ లో పూటకూళ్ళ సత్రం పెట్టుకోవచ్చు. నమః.
ఏమయ్యా, ఈ ఘనాపాటి నువ్వు బ్లాక్ మెయిల్ చేస్తున్నావా? నువ్వు ఎవడి మొహం చూశానో ఏమిటో.
ఒంటి వేపనాడు ఇవాళ ప్రయాణం క్యాన్సిల్.
యాదవల్లారా, బస్సు వ్యాపారం బస్సు వ్యాపారంలా చేయండి రా. ఈ లాటరీ వ్యాపారం బ్రాకెట్ వ్యాపారంలా చేస్తే మీ పొట్టి జమీందారు రోడ్డు మీద ఫుడ్ కోసం లాటరీ చేసుకోవాలరా, అర్థమైందా?
బాగా చెప్పావురా. రేయ్ వెళ్ళండి రా, వెళ్ళండి వెళ్ళండి. ఇదిగో గణేష, ఇలా నేను చెప్పినట్టు ఉంటే నువ్వు బాగుపడతావు. మీ యజమాని వట్టి పిసినారి, వాడు మూట కట్టుకుంటాడు కానీ నీకేమి వాడు. నువ్వు నా దగ్గరికి వచ్చి అద్దె లేకుండా ఇల్లు ఇస్తాను, 2 నెలలు బోనస్ ఇస్తాను, 10,000 జీతం ఇస్తాను.
మీరు ఎన్నైనా ఇస్తారండి, ఇవన్నీ నాకు ఎందుకు చెప్పండి.
వచ్చేయి.
మీ బస్సులు నా బస్సులో చూసుకుంటాను, మీ పక్కనే ఉంటాను. చిన్న పని చేయండి చెప్తాను.
ఏంట్రా ఏంటి ఏంటి ఏంటి?
అయ్యి ఏముందండి, మా అయ్యగారు బాబురావు గారు కదా, ఆయన కాళ్ళు పెట్టేసుకుంటే సరిపోద్ది. ఏయ్, ఇంకోసారి పిచ్చ పిచ్చ రాజకీయాలు ఎత్తే పచ్చడి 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 అయిపోద్ది. అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ రాజ రాజమండ్రి.
ఏమ్రా గణేష్, ఎదురావు దిమాగ్ ఖరాబ్ అయిందిరా? ఆ బస్కి పెట్టే కేక ఈ బస్కి పెట్టే కేక ఒకటే. వాడికన్నా వీడు పైసలు ఎక్కువ ఇస్తానన్నాడు, బోనస్ ఇస్తానన్నాడు, గర్ర ఇస్తానన్నాడు. ఏమి వద్దని వచ్చేస్తావు? ఎన్ని సంవత్సరాలు ఈ ఎండలో కమిషన్ కోసం కేకలేస్తావురా? భవిష్యత్ ఎక్కరా బ్యాకు.
ఎప్పుడు సెంటు కొట్టుకునే టిప్పు బాయ్ ఇవాళ సెంటిమెంట్గా మారుతున్నాయటో.
ఏమ్రా వేళకోళం చేస్తావు? ఎన్నాళ్ళు నీ బతుకు నీ సింగిల్ పని మీద తీస్తావు?
టిప్పు బాయ్, ఇదే ప్లాట్ఫారం మీద అనాథగా పడున్న నన్ను ఇంటికి తీసుకెళ్లి పెంచి పెద్ద చేశాడు మా అయ్యగారు. దానికి ముందర వాడిచ్చే 10,000 లెక్క, ఇప్పటికి కూడా సొంత బిడ్డలాగా చేతిలో అన్నం కలిపి పెడుతున్న అమ్మగారు. ఆ అన్నం ముందర వాడిచ్చే ఇల్లు లెక్క. నీకు గుర్తుందా, అదే బస్ నుంచి నేను కింద పడిపోతే మా అయ్యగారు 2 సీసాలు నెత్తురిచ్చారు. దీని ముందర వాడు ఏమి సరిపోతుంది బాయ్ చెప్పు. చూడు, మనం దేన్నైనా అమ్ముకోవచ్చు కానీ విశ్వాసాన్ని అమ్ముకోకూడదు అన్నాడు బాయ్ వాడు.
కౌన్ రే?
గణేష్.
<laughs> అందుకే బాయ్ అల్లా నేను ఎండలో కూడా చల్లగా చూస్తున్నా.
Thank you daddy, BP operator కొనిచ్చారుగా, it's very nice.
దాంతో ఎవరు కనిపిస్తే వాళ్ళ బీపీ చూసే ప్రతివాడు నీ దగ్గరే బీపీ చూపించుకోవాలి. నువ్వు చూస్తే తప్ప ఎవరికి బీపీ ఉంటాను వీల్లేదు.
ఎలా పనిచేస్తుందో టెస్ట్ చేసి చూడాలి. ఎవరున్నారు?
ఎవరికో ఎందుకమ్మా, ప్రపంచంలో ఉన్న బీపీ అంతా మీ నాన్నకే ఉంటుంది.
చిలకమ్మ.
ఆయనకే చూడు, బోనీ బీపీ బాగుంటుంది.
Come on డాడీ.
సరే.
జాగ్రత్తమ్మా, బీపీ మిషన్ పగిలిపోద్ది.
ఏయ్, ఏమిటి ఊరికి ఏలు పెట్టి గెలుగుతావు? శుభ్రత లేదు. మీ వంశం అంతా అడ్డ కులస వంశం.
ఇదిగో నన్నంటే అన్నారు, మా వంశం గురించి మాట్లాడితే అంతే, నలక పడితే తీస్తున్నాను. ఇది తప్ప.
అయ్యో daddy, I'm the doctor, you're the patient.
అదేమిటి పొడుచుకొస్తుంది పొడుగున? అలాగే.
Sorry daddy.
ఏమిటమ్మా ఆయనకేమైంది? బీపీ ఎక్కువగా ఉందా?
లేదు మమ్మీ, డాడీకి అసలు బీపీయే లేదు, it's very normal.
ఆయన ఆరోగ్యంగా ఉంటే సంతోషించాలి గాని ఇలా బాధపడతావెందుకు?
మమ్మీ, డాక్టర్కి కావాల్సింది మంచి ఆరోగ్యం కాదు, మంచి రోగం.
ఇప్పుడు నీకేం కావాలి? నాకు బీపీ బాగా పెరగాలి. చూడు పెరుగుతుంది. ఇప్పుడు పెరుగుతుంది చూసుకో.
240/120. డాడీ, హాస్పిటల్కి వెళ్దాం పదండి ప్లీజ్ డాడీ.
అక్కర్లేదమ్మా, నువ్వేం కంగారు పడకు, ఇదంతా మామూలే. నేను అనుకుంటే బీపీ పెరుగుతుంది, కాదంటే తరుగుతుంది.
అదెలా?
ఉన్నాళ్లే ఓ గత్తరగల చిత్రికాడు, వాణ్ణి తలుచుకుంటే ఒంట్లో రక్తం లేకపోయినా బీపీ పెరుగుతుంది.
అరే నానా, ఏం నానా ఇది? కొంచెం మెల్లగా తాగొచ్చు కదా, ఎందుకు తొందరపడతావు?
నేను తొందరపడలేదురా, నా శత్రువు నన్ను తలుచుకుంటున్నాడు.